బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీకి సంబంధించి అరెస్ట్ అయిన తర్వాత తెలుగు నటి హేమ పేరు చాలా కాలంగా వార్తల్లో నిలుస్తుంది. తాజా పరిణామంలో జరిగిన మొత్తం ఘటనపై పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేసినట్లు సమాచారం. పోలీసులు 1086 పేజీల ఛార్జిషీట్ను దాఖలు చేసిన తర్వాత కేసుకు సంబంధించి అనేక ముఖ్యమైన అప్డేట్ వెలువడ్డాయి. నివేదికల ప్రకారం ఛార్జిషీట్లో నటి హేమ డ్రగ్స్ తీసుకున్నట్లు పేర్కొన్నారు. మొత్తం 9 మంది వ్యక్తులు పార్టీని నిర్వహించారని, హేమతో సహా దాదాపు 88 మంది డ్రగ్స్ వాడారని కూడా పేర్కొంది. ఛార్జిషీట్కు జోడించిన మెడికల్ రిపోర్ట్లో ఆమె MDMA అనే డ్రగ్ను సేకరించినట్లు పేర్కొంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నటిని ఆమె స్నేహితులు వాసు, అరుణ్లు పార్టీకి ఆహ్వానించారు. పార్టీని నిర్వహించిన ఇతర పేర్లలో చిత్తూరు జిల్లాకు చెందిన డాక్టర్ రణదీప్ బాబు, నాగబాబు, మహమ్మద్ అక్బర్ మరియు అగస్తిన్ దాదా అనే నైజీరియన్ జాతీయుడు ఉన్నారు. అతను తరచూ అలాంటి పార్టీలను నిర్వహించి డ్రగ్స్ సరఫరా చేస్తున్నాడు. కర్ణాటక రాష్ట్రానికి చెందిన సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ CCB అధికారులు ఛార్జిషీట్ దాఖలు చేసినట్లు సమాచారం. తన పుట్టినరోజు మరియు అతని ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని వాసు ఈ పార్టీని ఏర్పాటు చేసినట్లు సమాచారం. హేమ సహా పలువురు ప్రముఖులు ఈ పార్టీకి హాజరయ్యారు. పార్టీలో డ్రగ్స్ తీసుకున్నట్లు ఆరోపణలు ఎదుర్కొన్న ఇతర 79 మందిపై NDPS చట్టం సెక్షన్ 27B ఏదైనా మత్తుమందు లేదా సైకోట్రోపిక్ పదార్థాన్ని సేకరించినట్లు శిక్ష విధించినట్లు నివేదించబడింది. నిందితుడికి 6 నెలల వరకు జైలు శిక్ష లేదా 10,000 వరకు పొడిగించే జరిమానా లేదా రెండు విధించాలంటూ సెక్షన్ పేర్కొంది. తుది శిక్షను కోర్టు ప్రకటించిందని ఓ అధికారి తెలిపారు. పోలీసులు దాఖలు చేసిన ఛార్జిషీట్ ప్రకారం వారి వాదనలకు మద్దతుగా మొత్తం 82 మంది సాక్షులు ఉన్నారు. సాక్షులలో ఇన్స్పెక్టర్ లక్ష్మీనారాయణ, ఇతర సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ అధికారులు, పార్టీ వేదికగా ఉద్యోగులు మరియు ఇతర హాజరైన వారు ఉన్నారు. ఫోరెన్సిక్ ఫలితాలు, మెడికల్ రిపోర్టులను కూడా పోలీసులు జత చేశారు.